మేమైతే చేను నుంచే అక్కడ దుంపలు ఉడిసిన దగ్గర అయితే మేము వెళ్తున్నాము.
బాబు
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్లయితే ఈ రాళ్ళ సందుల్లోనైతే మేమైతే కప్పదుంపలు అయితే ఉడిసినాం అనమాట.
బాబు
అండ్ మా వాళ్ళైతే తవ్వడానికి స్టార్ట్ చేసాడు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదైతే కప్పదుంప ఇలా ఉంది, చాలా పెద్దదిగా ఉంది అనమాట ఇది. సో మనము దుంప తవ్వేటప్పుడు ఇలా వేరైతే చూసుకోవాలి. ఇలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వేరు చూసుకొని అప్పుడైతే తవ్వడం మొదలు స్టార్ట్ చేయాలన్నమాట. కొన్ని ఎక్కడైతే గొప్పు చేసేసి ఉడుస్తారు కాబట్టి అక్కడైతే ఈజీగా తవ్వుకోవచ్చు, కానీ ఇక్కడైతే భూమి మీద ఎక్కడ పడితే అక్కడ ఉడిసేసాం కాబట్టి రాళ్ళ సందుల్లో. సో మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరు చూసుకొని అయితే వెళ్ళాలన్నమాట. ఇది కూడా పట్టుకో. ఈ వేరు ఉంది కదా, ఈ వేరు ఈ వేరు బట్టి మనం తవ్వుకుంటూ వెళ్ళిపోవాలి. సో దుంప దొరికేదాకా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే దుంప దొరికేసింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా వేరు పట్టుకుని వెళ్తే దుంప అయితే దొరికేసింది అనమాట. రాళ్ళ సందులో అయితే ఇలా తవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. అదే మనం గొప్పు పెట్టి, ప్రత్యేకంగా గొప్పు పెట్టి మనం దుంపలు ఉడిసామంటే చాలా ఈజీగా లాగేయచ్చు పారతోనే అనమాట దుంపల్ని. సో ఇలాగైతే మనం గుణపంతోనే తవ్వుకోవాలి, పక్కకి తవ్వాలి, పక్కకి. దాని తర్వాత చెల్తి నువ్వు వేరే అడ్డేసింది వచ్చేస్తుంది. దుంప పట్టలాగు, దుంప పట్టలాగి. అబ్బో అంత పొడుగా, అబ్బో ఇంత. ఓకే, అదే అదే వదిలేరు. ఇక్కడ ఇలా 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 కొట్టు, ఇలా కొట్టు. ఇప్పుడు వచ్చేది ఇలాగే మెల్లగలాగు, మట్టి తీరా. ఓకే, చిన్నవి మొత్తానికి పట్టేశారా చిన్న దుంపలు. ఓకే, బాగున్నాయి దుంపలు, నీకన్నా అందంగా ఉన్నాయి దుంపలు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నట్టయితే ఆకులు అయితే ఇలా ఉంటాయన్నమాట.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది చాలా పెద్ద దుంప అనమాట. ఇది ఇక్కడ ఒకటి ఉందా? సో ఇది తవ్వితే ఇంకొకటి దొరికేసింది. ఓకే వచ్చేసింది. ఇది చిన్నది పట్టుకో. ఓకే మొత్తానికి అయితే వచ్చేసింది దుంప అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఈ దుంప పై పైన ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూసారు కదా దుంప అనేది వచ్చింది ఇంత పెద్దది. సో భూమి మెత్తగా ఉండడం వల్ల ఇంత పెద్దగా అయితే తయారవ్వడం జరుగుతుంది అనమాట. మొత్తం పాలతోనే ఉంటుంది ఇది దుంప అయితే. సో తీయ తీయగా ఉంటుంది పచ్చిగానే. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఇన్ని దుంపలు అయితే మేము ఇప్పుడైతే తవ్వేమన్నట, నేను తమ్ముడు చెల్లెలు వాళ్ళతో కలిసి. సో ఫ్రెండ్స్ వీటిని ఎలా తింటారంటే వీటిని మంచి ఫ్రెష్గా కడిగేసి ఉడకబెట్టి అయితే తింటామన్నమాట ఈ కప్పదుంపల్ని మేము. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా ఈ పాలు అనమాట, ఈ పాలే అనమాట దుంపకి టేస్ట్ అనమాట పాలతో. సో మీరు చూస్తున్నట్టయితే ఈ దుంపకి ఈ దుంప ఈ దుంపలకి తేడా ఏంటంటే ఇది మొత్తం కుళ్ళిపోయింది, పురుగులు పట్టి ఇది కుళ్ళిపోయి లోపల అనేది ఉడకబెట్టేటప్పుడు చాలా గట్టిగా తయారవుతుంది. ఇది మొత్తం చూసారా కన్నలు కన్నలుగా తయారైపోయింది. సో ఇదైతే ఫ్రెష్గా ఉంది, ఏం పట్టలేదు, ఇదైతే ఫ్రెష్ది అనమాట. సో ఈ రెండు అయితే పాడైపోయినట్టు కదా. ఈ కప్పదుంపల్లో అనేది రెండు రకాలుగా ఉంటాయన్నమాట, ఒకటి రెడ్గా ఇంకోటి ఇలా తెల్లగా ఉంటాయన్నమాట. రెండు రకాల్లో ఎక్కువ అయితే రెండు రకాలవే ఎక్కువ సాగు చేస్తుంటారు. సో మా ఏరియాలో అయితే మీరు చూసారు కదా, ఇలా రాడ్ రాళ్ళ సందుల్లో కానీ ఇంకా అది గొప్పు పెట్టి అయినా అలా చేస్తారన్నమాట మా ఏరియాలో అయితే. అయితే మేము తవ్వింది అయితే ఇక్కడ రాళ్ళ సందుల్లో మొత్తం చేనులో అనమాట, ఇది అలా ఉడిసేసి పాడేసాం. ఫ్రెండ్స్ మీరు చూసినట్లయితే దుం ఈ దుంపల్ని తవ్వినప్పుడు చూసారు కదా, చేతులన్నీ మచ్చలు మచ్చలుగా తయారైపోయింది. అంటే ఈ దుంప యొక్క పాలు ఇలా తగలడం వల్ల ఇది ఇలాగా నల్లగైతే పాలు తాగడం వల్ల నల్లగైతే తయ మారిందనమాట. అండ్ వచ్చేసి ఇది చేతులు కడిగినా కానీ ఎక్కువ నలుపు రంగు అనేది కనిపిస్తుంది అండ్ బేగ పోదు ఇది ఈ పాలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మా చెల్లి వాళ్ళు అయితే తవ్వుతున్నారు అన్నమాట. అదే అదే పొడవమ్మ.
ఓకే, వచ్చేసింది. ఇలా చూపెట్టు, ఇలా చూపెట్టు. ఓకే, చెమటలు పట్టేసినాయా? ఇంకా అది కూడా తీసే ఇంకా. ఓకే, వచ్చేసింది. సరిగా పెట్టు, ఇవి కూడా పెట్టమ్మా. ఫ్రెండ్స్, వీటిని మా ఏరియాలో అయితే కప్పదుంపలు అంటాము. ఫ్రెండ్స్, తమ్ముడు చెల్లెలతో కలిసి అయితే ఇన్ని దుంపలు అయితే మేము తవ్వినామన్నమాట. సో ఇప్పుడైతే ఉడకబెట్టే కూడా మీకు చూపిస్తాను. టేస్ట్ ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా? ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసింది. ఆ కర్రలు అటు తొయ్యమ్మ. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడైతే మరుగుతున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఉడికిపోయినా మొత్తం. ఇలా పొడిచి చూడాలన్నమాట, ఉడికింది లేదండి. చాలా బాగుంది.
సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.